SumanTV ప్రేక్షకులకి నమస్కారం. సుమన్ టీవీలో వచ్చే ప్రోగ్రామ్స్ నన్ను చాలామంది మీ ప్రోగ్రామ్స్ చాలా బాగా ఉన్నాయని అభినందిస్తున్నారు. ఫోన్లు ద్వారా, కామెంట్స్ ద్వారా చెప్తున్నారు. మీ అభిమానాన్ని నేను చాలా సంతోషిస్తున్నాను. ఇంకా మీకు నాలెడ్జ్ పంచాలని ఈ న్యూమరాలజీ ప్లస్ గ్రాఫాలజీ సబ్జెక్ట్తో పాటుగా మీకు ఈ రైటింగ్లో కానీ పేరు పెట్టుకునే విధానంలో కానీ కొత్త కొత్త మెలకువలు, అంటే నా 38 years experience అంతా మీకు చెప్పి మీరు మీకుగా న్యూమరాలజీ గ్రాఫాలజీలో కరెక్షన్ చేసుకొని మంచి భవిష్యత్తు పొందుతారని ఆశిస్తున్నాను. ఇప్పుడు నేను ABCD అక్షరాల గురించి, వారి గుణగణాల గురించి, వాళ్ళ కెరియర్ గురించి 2019లో ఎలా ఉంటుందో చెప్పానండి. ఇప్పుడు this year ఈ అక్షరముకి, ఈ అక్షరంతో పేరు మొదలైన వారికి 2019లో ఎలా ఉంటుంది, వారి గుణగణాలు ఏమిటి. బేసిక్గా ఈ అనేవారు 5 నెంబర్కి సంబంధించిన వారండి. ఇది చాల్డియన్ సిస్టంలో అయినా పైథాగరస్ సిస్టంలో అయినా ఈ నెంబర్ స్టాండ్స్ ఫర్ 5. 5 అంటే బుధుడు అండి. బుధుడు అంటే ఇంగ్లీష్లో మెర్కురీ అంటారు. మెర్కురీ అంటే మీ అందరికీ తెలుసు, పాదరసం. వీళ్ళ ఈతో పేరు ఎవరికైతే స్టార్ట్ అవుతుందో వీళ్ళ బుర్ర అంతా కూడా పాదరసంలాగా ఉంటుంది. వీరికి ఇంటెలిజెంట్, ఇంటలెక్చువాలిటీ ఉంటుంది. ఈ గుణగణాలన్నీ కూడా మీ బర్త్ నెంబర్ మీద, డెస్టినీ నెంబర్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా మీ పేరు నేమ్ నెంబర్ మీద కూడా ఆధారపడుతుంది. కాకపోతే కొన్ని కొన్ని అక్షరాలతో పేరు మొదలైన వాళ్ళ గుణగుణాలు చాలా వరకు కామన్గా ఉంటాయి. ఆ కామన్గా ఉన్న గుణగుణాలు కూడా వారు అక్షరం రాసే విధానం మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఈ అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా బుధుడు, వీళ్ళు చాలా షార్ప్గా ఉంటారండి, చాలా తెలివితేటలు ఉంటారు. వీళ్ళకి మంచి రైటింగ్ కెపాసిటీ ఉంటుంది, ఆర్టిస్టులుగా ఉంటారు, కొంచెం కథలు రచనలు బాగా చేయగలరు. వీళ్ళు మేనేజ్మెంట్ టెక్నిక్ బాగా ఉంటుంది. వీళ్ళు మేనేజ్మెంట్ అంటే MBA లాంటి కోర్సులు చేస్తే ఇంకా చాలా చక్కగా ఉంటుంది. వీరు ప్రోగ్రెసివ్గా ఉంటారు, ఎప్పుడు ప్రతిరోజు ముందు ముందుకు వెళ్ళాలని, ఒక్కచోట స్టాగ్నేటెడ్గా ఉండరండి. వీళ్ళు రోజు డే బై డే ఇంక్రీజ్ అవ్వాలని కోరుకుంటూ ఉంటారు. ఈ అంటేనే ఎఫిషియన్సీ, రోజు రోజు ఎఫిషియన్సీ పెంచుకుంటూ ఉంటారు. ఎఫిషియన్సీ ప్లస్ ఎఫెక్టివ్నెస్ ఇవన్నీ కూడా ఈ నెంబర్తో ఉన్నవాళ్ళు ఒక్క చోట కాకుండా వాళ్ళ జీవితంలో ప్రతి ఒక్క విషయం మీద కొత్త కొత్త విషయాలు కనుక్కోవాలని కొత్త కొత్త సబ్జెక్టులు నేర్చుకుంటూ ఉంటారు.
వీళ్ళు జనరల్గా కాంట్రడిక్టరీకి వెళ్ళరండి, ఎక్కడా గొడవలు పెట్టుకోరు. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే స్విట్జర్లాండ్ అనే దేశం ఉంది, స్విస్ బ్యాంక్ అంటారు. వాళ్ళు ఇన్ని యుద్ధాలు ప్రపంచంలో ఇంత జరిగినా ఎప్పుడూ ఎవరితోనూ ఏ దేశంతోనూ యుద్ధం జరగల. అందుకనే అందరూ తీసుకెళ్ళి స్విస్ బ్యాంకులో పెట్టుకుంటారు. అలా ఈ 5 నెంబర్తో ఎవరికైతే పేరు ఉంటుందో వారు చక్కగా ఇంటెలిజెంట్గా జీవితాన్ని ఎలా మలుచుకోవాలో అలా చాలా బాగా ఉంటుంది. వీళ్ళు చాలా మంచితనం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇది ఈ అక్షరం రాసే విధానం మీద కూడా ఆధారపడి ఉంటుందండి. ఈ అనే అక్షరము ఇంగ్లీష్లో ఇలా రాస్తారండి. ఈ అనే అక్షరం ఈ, ఇది ఫ్యూచర్ని చూపిస్తుందండి. This is future. అందువల్ల ఈ ఫ్యూచర్ వీళ్ళు ఎప్పుడూ ఆలోచనలన్నీ ముందు చూపుగా జీవితంలో ఎలా ఎలా ఎదగాలి అని చూస్తూ ఉంటారు. This portion is called materialistic life. అంటే ధనము, ఆదాయము ఇవన్నీ కూడా చూపిస్తుందండి. ఈ ప్లేసు స్పిరిచువాలిటీ. వీళ్ళకి మెటీరియలిస్టిక్ లైఫ్, స్పిరిచువల్ లైఫ్ రెండూ కూడా వీళ్ళు సాధించాలని చూస్తుంటారండి. వీళ్ళు ఈ గ్రాఫాలజీ ప్రకారంగా ఈ అనే అక్షరము ఎలా రాస్తారన్నది కూడా చాలా ఆధారపడి ఉంటుంది. ఈ అనే అక్షరము వీరు ఒకవేళ ఈని ఈ స్ట్రైట్ లైన్ కనుక స్ట్రైట్గా రాయించి ఈ 3 లైన్లు కనుక కరెక్ట్గా రాయగలిగితే వీళ్ళకి చెప్పిన ఈ గుణగుణాలన్నీ ఉంటాయండి. ఒకవేళ ఈ అనే అక్షరము వీళ్ళు ఇలా రాయకుండా కొంచెం ఏటవాలుగా లెఫ్ట్గా ఇలా రాసి ఇలా ఉంటే వీళ్ళు చాలా మొహమాట వస్తువులుగా, ఇంట్రావర్ట్గా, ఎవరితోనూ కలవలేక, వీళ్ళ తెలివితేటలు ఎవరికి వీరికే ఉపయోగపడక ఏదో నిరాశ నిస్పృహలతో ఉంటూ ఉంటారండి. కొంతమంది ఈ అక్షరాన్ని ఇలా కొంచెం ఏటవాలుగా రైట్కి ఇలా రాస్తారండి. వీళ్ళు ఎక్స్ట్రావర్ట్గా చాలా బాగా ఉంటుందండి. వీళ్ళ నాలెడ్జ్ నలుగురికి పంచాలని ఉంటుందండి. ఇది ఇలా రాయటం వలన ఎక్స్ట్రావర్ట్ అవుతారు. వీళ్ళకి నాలెడ్జ్ చాలా బాగా ఉంటుంది. వీరు జీవితంలో ముందుకు వెళ్ళాలని ఎవరైనా కానీ చిన్నపిల్లలు, మీ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ కొంచెం ఆత్మన్యూన్యతా భావంతో ఫీల్ అవుతూ ఉంటే వాళ్ళు ఎలా అక్షరాలు రాస్తున్నారు అని చూసుకోండి. ఆత్మన్యూన్యతా భావంతో ఉన్నవాళ్ళు ఇలా రాస్తూ ఉంటారు. వీళ్ళని ఏమి లేదండి, ఈ రైటింగ్ అంతా కూడా మన బ్రెయిన్ మీద ఆధారపడి ఉంటుంది. మన బ్రెయిన్ కనుక ఈ రైటింగ్ని కొంచెం ఏటవాలుగా ఇలా చేయగలిగితే వీళ్ళ ఆత్మన్యూనతా భావం పోయి ఇంట్రావర్ట్ నుంచి ఎక్స్ట్రావర్ట్కి వెళ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది మొత్తం ఫ్యూచర్, వీళ్ళు రోజు రోజుకి అభివృద్ధి చెందాలని చాలా ఉంటుందండి. వీళ్ళకి ముఖ్యంగా ఇతరులకి సహాయపడాలని, ఈ ఫర్ ఈశ్వర్, ఈశ్వర్. ఇలా ఈతో కొంచెం తక్కువ పేర్లు ఉన్నా కూడా ఈ అక్షరము చాలా జీవితంలో ముందుకు తీసుకెళ్తుందండి. ఈ అక్షరంతో పాటుగా last letter is most important. Last letter అదే కాక ముఖ్యంగా చాలా ఈ అనే అక్షరము ఎక్కువగా మన ఇంగ్లీష్లో వస్తుందండి. ఇంగ్లీష్లో వచ్చినప్పుడు ఆ అక్షరాన్ని ఎలా రాస్తారు, అది స్మాల్ లెటర్ ఎలా రాస్తారు, స్మాల్ లెటర్ ఎలా రాస్తారు అన్న దాని మీద చాలా ఉందండి. ఈ స్మాల్ లెటర్ రాయటమే చాలా చాలా ముఖ్యం అండి. ఈ ఈ అనే లెటరు కరెక్ట్గా ఇలా రాయగలిగితే చాలామందికి వినికిడి ప్రాబ్లం ఉంటుందండి. చిన్నపిల్లల్లో డమ్ అండ్ డఫ్ అని ఉంటారండి. వాళ్ళు కనుక సరిగ్గా ఈ అనే అక్షరం కనుక సరిగ్గా రాయగలిగితే వాళ్ళ తెలివితేటలు చాలా బాగా ఉంటాయండి. చాలామంది వాళ్ళకి నత్తి కూడా ఉంటుందండి, నత్తి కూడా పోయే అవకాశం ఉంది. ఎవరైతే ఈ ఇలా రాయగలుగుతారో they will receive the energy and store, అంటే వాళ్ళకి స్టామినా ఎక్కువగా ఉంటుంది, వారి శక్తిని ఎక్కువగా మల్టిపుల్గా వాళ్ళు వినియోగించుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఆ తర్వాత రాసే లెటర్ యొక్క సైజ్, ఈ ఈ అనేది చాలామంది ఏం చేస్తుంటారంటే ఈ ఎక్కువగా ఇలా రాసేస్తుంటారండి. ఈ ఇలా రాసిన వాళ్ళకి అంత బాగా ఉండదండి. ఈ అనే రాయటం అనేది వారి యొక్క కెపాసిటీని, ఎనర్జీని సూచిస్తుందండి. కొంతమంది ఈ ఇలా రాసేస్తారు. ఎవరైతే ఈ కిందకి ఇలా రాస్తారో వాళ్ళ ఎనర్జీ అంతా డ్రైన్ అయిపోతుంది. కొంతమంది కేర్లెస్గా ఇలా రాసేస్తారు. వీళ్ళకి షార్ప్గా మాట్లాడి కొంచెం సమయం సందర్భం లేకుండా కొంచెం హార్ష్గా మాట్లాడటం వల్ల వీళ్ళకి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఎవరైనా కానీ మీరు నా దగ్గర రాక్కర్లేదండి, ఎవరైనా ఒక్కసారి మీ పిల్లలది మీ సిగ్నేచరు కరెక్ట్ చేసుకోండి. ఈ అనే అక్షరం చాలా లాస్ట్ లెటర్గా వస్తుంది. లాస్ట్ లెటరు ఎలా రాస్తారన్నదే మన జీవితంలో చివరి భాగంలో ఎలా ఉంటా ఉంటారు. చాలామంది ఈని సరిగ్గా పట్టించుకోకుండా ఇలా రాసేస్తారండి. ఈ ఈని కనుక కరెక్ట్గా జాగ్రత్తగా మీరు ఈని ఇలా రాయగలిగితే, ఇలా రాసుకోగలిగితే మీ ఎనర్జీ చాలా బాగుంటుంది, ఎండింగ్ చాలా బాగుండాలండి. ఇది అదే కాక ఇది కవర్ చేస్తూ ఉంది అనండి. ఇది కవర్ చేసే దాని మీద కూడా మన ఆధారపడి ఉంటుందండి. చాలామంది ఇలా గురువు లేకుండా మామూలుగా ఇలా రాసేస్తారు, కొంతమంది ఇలా రాసేస్తారు, ఇలా రాస్తారు. ఇలా రాయటం వీటి మీద ఎవరు ఎలా రాస్తున్నారు, ఏ అక్షరంతో పేరు మొదలైన ఆ అక్షరాన్ని ఎలా రాస్తున్నారు అనేది ఆయన యొక్క ఫ్యూచర్ని సూచిస్తుందండి. ఇది చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. కాకపోతే ఇది Aristotle the great before Christ 333లో కనుక్కొని ఆయన అక్షరాల యొక్క ఎవరైతే ఎలా ఎలా రాస్తున్నారో ఆ అక్షరాలు సిగ్నేచర్ దాని మీద ఆధారపడి అలెగ్జాండర్ గారికి సైన్యాన్ని సెలెక్ట్ చేసి పెట్టేవాళ్ళు. చాలా లిమిటెడ్ సైన్యము, ఆ సైన్యంతోనే ప్రపంచాన్ని జయించాడు. అందువల్ల ఈ అనేది చాలా గాడ్లీ నెంబర్ అండి, చాలా పవర్ఫుల్ నెంబర్. ఏ సిస్టంలో అయినా అంటే చాల్డియన్ సిస్టంలో, పైథాగరస్ సిస్టంలో 5 నెంబరే, ఈ 5 నెంబర్ని కనుక ఈని కరెక్ట్గా రాసుకోగలిగితే చాలా బాగా ఉంటుందండి. ఈ నెంబర్ ఎవరైతే ఈ అక్షరంతో రాస్తారో కొంతమంది కలపరండి, కలపకుండా కూడా రాస్తారు. దీని మీద కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఒక అక్షరాన్ని ఎలా ఎలా రాస్తారు అనేది రకరకాల మంది రకరకాలుగా రాస్తారండి. వాళ్ళ మనస్తత్వం ఏ పేరుతో అదే అక్షరంతో మొదలైనా వాళ్ళ మనస్తత్వాల్లో తేడా ఉంటుంది. అది మోస్ట్ ఇంపార్టెంట్. చివరి లెటర్లో కూడా చాలా ఇంపార్టెంట్. వీళ్ళు ముఖ్యంగా బుధుడు అంటే గణపతి, గణపతి యొక్క పూజ చేయటం కానీ, పూర్ పీపుల్కి, విద్యార్థులకి అంటే కౌమార్యం ఈ అక్షరం ఎవరిదైతే ఉంటుందో వాళ్ళంతా ఎప్పుడు యంగ్లాగా కనిపిస్తారు. అమ్మాయిలకి అంటే మ్యారేజ్ కాని వాళ్ళకి కొంచెం ఆర్థిక సహాయం చేయటం కానీ, ఆవులకి పెసలు పెడితే చాలా బాగా ఉంటుందండి. అది కాక వీళ్ళకి కొంచెం ఈ అనే వాళ్ళకి సరిగ్గా రాయకపోతే వీళ్ళకి నర్వస్ ప్రాబ్లం ఉంటుంది, ఐ ప్రాబ్లం కూడా ఉంటుంది. కొంచెం ఈని కొంచెం తిక్కుగా రాస్తే వాళ్ళు కళ్ళు మండుతూ ఉంటాయి. ఇదా ప్రతి అక్షరం యొక్క జబ్బులు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి. జబ్బులు వాళ్ళ యొక్క మనస్తత్వం ఇవన్నీ కూడా వాళ్ళు రాసే విధానం మీద, వాళ్ళ బర్త్ నెంబర్ మీద, డెస్టినీ నెంబర్ మీద, పేరులోని మొదటి అక్షరం మీద, లాస్ట్ అక్షరం మీద ఆధారపడి ఉంటుంది. ఎవరైనా మీరు నేను చూపించిన విధంగా చక్కగా రాయగలిగితే, అంటే మీరు అందరూ నా దగ్గర రాక్కర్లేదండి, చాలామంది ఫోన్లు చేస్తున్నారు మీ దగ్గర రావాలండి అపాయింట్మెంట్లు మీరు తీసుకోవచ్చు. దాంట్లో స్క్రోల్ అవుతున్న నెంబర్లో అపాయింట్మెంట్ తీసుకుని పర్సనల్గా రాయగలిగితే చాలా బాగా ఉంటుంది. రాలేని వాళ్ళు నేను చెప్పిన విధంగా మీకు మన కాపీరైట్ బుక్స్లో మూడో బడి లెటర్స్ కనుక చూసి అలా జాగ్రత్తగా రాసుకోగలిగితే చాలా బాగుంటుంది. ఏది ఏమైనా 8వ క్లాసు, 9వ క్లాసు, 8th, 9th, 10th వాళ్ళు ఒక్కసారి వాళ్ళ రైటింగు, సిగ్నేచరు చూపించుకొని ఒక గ్రాఫాలజిస్ట్ దగ్గర ఒక గైడెన్సు, కౌన్సిలింగ్ తీసుకోవటం వల్ల జీవితంలో ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చాలా మంచి ఆనందంగా, ముఖ్యంగా ఆరోగ్య విషయాలు కూడా గ్రాఫాలజీతో వస్తున్నాయి. ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా, ఉత్సాహంగా ఇంకా ఎక్కువ రెట్టింపు ఇచ్చిన వాళ్ళ తెలివితేటలకి మించి జీవితంలో పైకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎవరైనా పేరు పెట్టుకునేటప్పుడు ఆ బిడ్డ యొక్క డేట్ ఆఫ్ బర్త్, డెస్టినీ నెంబర్తో చూసుకొని జ్యోతిష్యం ప్రకారంగా వాళ్ళు చక్కటి పేరు పెట్టించుకోగలిగితే చాలా మంచి రిజల్ట్స్ కనిపిస్తాయండి. మీరు నా టీవీ ప్రోగ్రాంలు చాలా బాగా ఆదరిస్తున్నారు. మీరు ఈ విషయాలన్నీ కూడా నేను రచించిన మీరే numerologist అనే గ్రంథంలో ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుడితే ఎలా గుణగణాలు ఉంటాయి, ఏ డెస్టినీ నెంబర్ ఉంటే ఎలా ఎలా గుణగణాలు ఉంటాయి, ప్లస్ ఏ అక్షరంతో మొదలైతే ఎలా ఉంటుంది, మీరు ఏ ఏ వివాహ తేదీల్లో రాసుకోవాలి అనేది అన్నీ క్లుప్తంగా 440 పేజీలతో రాశానండి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేటట్టయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్లకి మీరు ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ మెసేజ్ చేస్తే మా ఆఫీస్ నుంచి మీరు బుక్కు మా ఆఫీస్ వాళ్ళు పంపిస్తారు. మీరు మా ఆఫీస్ నుంచి మీరు బుక్ పొందవచ్చు. అన్ని విషయాలు డీటెయిల్డ్గా రాయటం జరిగింది. అందువల్ల అందరూ ఈ బుక్కు తీసుకొని మీరు మీ మీ జీవితంలో రెక్టిఫై చేసుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఈ ప్రోగ్రాం కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా, ఐశ్వర్యవంతంగా ఉండాలని కోరుకున్నాను. మీ doctor Mohammed Dawood, astro numerographologist. God bless you.